car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. నాలుగో తారీఖు మరి ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సాయంత్రం ఏడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకంటూ ఆఫర్, బంపర్ ఆఫర్, సండే ఆఫర్తో వదులుతున్నా. మరి Verito, Mahindra Verito offer, bumper offer, పన్నెండు మోడలు కేవలం లక్ష రూపాయలకే ఇస్తానండి. పన్నెండు model, centre lock, remote, A C ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి. అదేవిధంగా వెర్నా వెర్నా వెహికల్ రెండు వేల ఏడు కేవలం లక్ష రూపాయలకే ఇస్తానండి. ఇంకా మూడు సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. మీరే చూడండి సోదరులారా, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. వెర్నా car అంటే రెండు వేల ఎనిమిది, సెంటర్ లాకు, రిమోటు, ఏసీ. అదేవిధంగా వెరిటో రెండు వేల పన్నెండు కేవలం లక్ష రూపాయలు. మరి అదేవిధంగా వెర్నా రెండు వేల ఎనిమిది, మరి మూడు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఎంత రేట్ అంటారా? కేవలం తొంభై వేలు. అబ్బా, ఆఫర్, బంపర్ ఆఫర్, తొంభై వేలకి. చూసారా మీరు? ఈరోజు నవోదయ కాలనీ గ్రౌండ్లో, మన ఓల్డ్ గ్రౌండ్లో తీస్తున్నాము. కేవలం తొంభై వేలకి ఎనిమిది model, centre lock, remote, A C, ఇటువంటి వెహికల్ అన్ని. అదేవిధంగా టాటా విస్టా రెండు వేల పన్నెండు ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఎనభై వేలు. ఎనభై వేలకి టాటా విస్టా ఇస్తామండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మీరు చాలా మంది చాలా వరకు అడుగుతారు, మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మాకంటూ ఒక car కావాలనేసి. టాటా విస్టా రెండు వేల పన్నెండు కేవలం ఎనభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా సుమో రెండు వేల పన్నెండు సుమో గోల్డ్ సిఆర్ ఫోర్ ఎంత అంటారా? ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. కేవలం ఎనభై ఐదు వేలు. ఈ ఆఫరు మీరు వదులుకోవద్దండి, వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ కేవలం ఎనభై ఐదు వేలకి, ఇంజిన్ కూడా రాదండి. మరి సిఆర్ ఫోర్ పన్నెండు మోడల్ అండి. చూడండి, కేఏ రిజిస్ట్రేషను. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. తొమ్మిది మోడలు ఎంత కాస్ట్ అంటారా? లక్ష యాభై వేలకి వదులుతానండి. గ్రీన్ కలరు, పాచి కలరు చాలా మంది అడుగుతూ ఉంటారు. కేవలం ఒక లక్ష యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా సుమో, సుమో రెండు వేల ఎనిమిది చూడండి, ఇన్సూరెన్స్ కూడా ఉన్నది, రెన్యువల్ చేయించుకోవాలి. కేవలం తొంభై వేలకే వెహికల్ వదులుతానండి. తొంభై వేలకి అంటే నైంటీ థౌజండ్ అండి. ఇంజిన్లు కూడా రావు. ఈరోజు చూడండి, మన వీడియోలు చూసి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నేను రుణపడి ఉంటాను. మరి చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఎనిమిది మోడలు కేవలం తొంభై వేలు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. మరి ఐదు సంవత్సరాలు రిజిస్టర్ కార్డు చేయించుకోవాలి. మరి అదేవిధంగా స్కార్పియో రెండు వేల తొమ్మిది కేవలం లక్ష యాభై వేలు. అదేవిధంగా సుమో రెండు వేల పన్నెండు సిఆర్ ఫోర్ కేవలం చూడండి ఎనభై ఐదు వేలు. విస్టా రెండు వేల పన్నెండు ఎనభై వేలు. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. అన్ని డీజిల్ వెహికలేనండి. సెవెన్ సీటర్లు ఉన్నాయి, చిన్న బండ్లు ఉన్నాయి. వెర్నా రెండు వేల ఎనిమిది, మూడు సంవత్సరాలు పేపర్ రికార్డు ఉందండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. Central lock, remote, A C, screen touch కూడా ఉంది. కేవలం లక్ష రూపాయలు. అదేవిధంగా ఇదే వెహికల్ రెండు వేల ఏడు ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష రూపాయలు. ఇంకా పదివేలు తక్కువ ఇస్తా, తొంభై వేలు. అబ్బా, ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చాయి. అదేవిధంగా వెరిటో కూడా చెప్పా, రెండు వేల పన్నెండు కేవలం లక్ష రూపాయలు. Central lock, remote, A C, diesel vehicle అండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, షావర్లెట్ షావర్లెట్ యాభై అంటారండి. ఈ రెండు వేల తొమ్మిది పదమూడు వరకు రికార్డు ఉంది. కేవలం లక్ష రూపాయలు వదులుతానండి. పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను చూడండి, అవుట్లుక్ చూడండి, నెంబర్ చూడండి. ఇటువంటి వెహికల్ తక్కువ రేటుకి ఇస్తా, కేవలం లక్ష రూపాయలు. అదేవిధంగా జీబు, జీబు అంటే ఒక క్లారిటీ అండి. జీబు రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మూడు లక్షలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఫార్చునర్, ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ ఉంటాయి. చూడండి చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఇది వరకు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. చూడండి సోదరులారా, ఇక్కడ బెంజు, బెంజ్ అంటే ఒక క్లారిటీ అండి. బెంజ్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఒకటిన్నర లక్షకి ఇస్తానండి. ఒకటిన్నర లక్ష. అబ్బా, ఆఫర్లో వదులుతున్నా ఆల్ వెహికల్.